కిచెన్ ప్లాట్ఫామ్ గురించి మనము ఈరోజు మాట్లాడుకుందాం. ఎందుకంటే కామన్గా తప్పు చేస్తున్నారు అందరూ. ఫస్ట్ మిస్టేక్ ఏం చేస్తున్నారంటే ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అనేది ఈ గోడ దాకా తీసుకుంటున్నారు, ఇట్లా తీసుకుంటున్నారు. లేదంటే కొన్నిసార్లు ఏం చేస్తున్నారు, కొంచెం గ్యాప్ వదిలిపెడుతున్నారు, 1-2 ఇంచులు గ్యాప్ వదిలిపెట్టేసి ప్లాట్ఫామ్ వేసుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో ఫస్ట్ విషయం ఏంటిది, నార్త్ ఈస్ట్ వాల్కి నార్త్ వాల్కి టచ్ చేయకూడదు. అయితే చిన్న గ్యాప్ వదిలిపెట్టకుండా మంచిగా 4-5 ఇంచులు 6 ఇంచులు గ్యాప్ వదిలిపెట్టాలి. ఎందుకంటే ఈ సందులో ఏమన్నా పడ్డా కూడా మనం క్లీన్ చేసుకునే విధంగా ఉండాలి. నీట్ అండ్ క్లీన్గా లేకపోతే అది దోషమే అవుతుంది, వాస్తు దోషం అవుతుంది. ఇక సెకండ్ పాయింట్ ఇంపార్టెంట్ విషయానికి వస్తే, ఈ గ్రానైట్ ఏం చేస్తున్నారంటే బ్లాక్ గ్రానైట్ వేస్తున్నారు, వేయకూడదు. ఇది అసలు విషయం. నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే బ్లాక్ గ్రానైట్ నేను 10 ఇండ్లకి వెళ్తే 5 ఇండ్లల్లో మ్యాక్సిమం 8 ఇండ్లల్లో బ్లాక్ గ్రానైటే ఉంటుంది. సో అట్లా వాడకూడదు మనము. ఇది సౌత్ ఈస్ట్ కదా, సౌత్ ఈస్ట్ జోన్ కదా, సౌత్ ఈస్ట్ జోను, తర్వాత ఇది సౌత్ సౌత్ ఈస్ట్ జోను, తర్వాత ఇది వచ్చేసి ఈస్ట్ సౌత్ ఈస్ట్ జోన్ అవుతుంది. సౌత్ ఈస్ట్ అంటే ఏంటిది? Fire element. Fire element జోన్లో బ్లాక్ గ్రానైట్ వాడకూడదు. ఎందుకంటే ఫైర్ ఎలిమెంట్ అనేది కలర్ ఏంటిది? రెడ్. మరి బ్లాక్ కలర్ దేనికి సూచిస్తుంది? బ్లాక్ కానీ బ్లూ కానీ అల్యూమినియం కానీ ఇది వాటర్ ఎలిమెంట్ అవుతుందన్నమాట. ఫైర్కి వాటర్కి పడదు, మనకు తెలుసు. కాబట్టి మనము బ్లాక్ గ్రానైట్ వేయకూడదు. వేయడం వల్ల ఫైర్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది, మన ఆదాయం కూడా తగ్గిపోతుంది. ఫస్ట్ మనం మెయిన్ ఎంట్రన్స్లో టాయిలెట్స్ చూసిన తర్వాత నెక్స్ట్ చూసేది ఏంటిది అంటే కిచెనే. తర్వాత మాస్టర్ బెడ్రూమ్ చూస్తాం. అయితే ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. కిచెన్లో ఇది బ్లాక్ వేయకూడదు. ఏమేయాలి మరి? ఎల్లో వేసుకోవచ్చు. ఎల్లో ఎందుకు వేసుకోవచ్చు అంటే ఎర్త్ ఎలిమెంట్ కదా. సో భూమి మీద మంట పెడితే బాగానే ఉంటుంది, నీటి మీద మంట పెడితే ఎట్లా ఆగుతుంది? లేదంటే మంట మీద నీళ్లు పడితే ఎట్లా ఆగుతుంది? ఆగదు కదా. సో మనం కింద ప్లాట్ఫామ్ వేసేది ఎల్లో. కానీ ఇంకా అంతకంటే బెటర్ ఏంటంటే గ్రీన్. గ్రీన్ అనేది best of the best. Second తప్పనిసరి అయితే ఎల్లో కూడా వేసుకోవచ్చు, లేదంటే లైట్ రెడ్ కలర్, కొంచెం క్వాలిటీ తక్కువలో దొరుకుతుంది గ్రానైటు, కొంచెం లైట్ రెడ్డిష్గా ఉంటుంది, అది వేసుకోవచ్చు. కానీ మనం వాడాల్సింది ఏంటంటే గ్రీన్ గ్రానైట్ వాడాలి. గ్రీన్ దేనికి? ఎయిర్.
ఎయిర్ ఎలిమెంట్ అనేది గ్రీన్. సో మనము గ్రీన్ వాడుకోవాలి. గ్రీన్ అంటే ఎయిర్ అనేది ఫైర్కు తోడ్పడుతుంది. ఎల్లో వాడినప్పుడు మనకి కింద బేస్గా పనిచేస్తుంది. సో మనం గ్రీన్ గ్రానైట్ వాడుకోవడం మంచిది. లేని పక్షంలో లైట్ రెడ్ కలర్ వాడుకోవాలి, లేదంటే కొంచెం బ్రౌనిష్గా ఉండేది. నెక్స్ట్ ఎల్లో కలర్ వాడుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్, చాలామంది మిస్ అవుతున్నారు. బ్లాక్ గ్రానైట్ అనేది అసలు వాడకూడదు. ఇది ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న విషయము. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇంకా చాలా వీడియోస్ తీసుకొచ్చేది ఉంది.